Hi friends, welcome to Village facts. చూడడానికి పాములాగా పొడవుగా ఉండే పొట్లకాయల్ని చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. పొట్లకాయతో బజ్జీలు వేసి తింటే ఎంతో రుచిగా ఉంటాయి. పొట్లకాయలో మన శరీరానికి ఉపయోగపడే ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. పొట్లకాయ మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తనాళాల్లో ఎక్కడైనా కొవ్వు చేరినట్లయితే ఆ కొవ్వుని కరిగించి రక్త ప్రసరణను వేగవంతం చేస్తుంది. పొట్లకాయ తినే వాళ్ళలో రక్తపోటు అదుపులో ఉంటుంది. పొట్లకాయలో vitamin A, B, C, E, potassium, zinc లాంటి ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఇవి మన శరీరాన్ని అనేక రుగ్మతల నుండి కాపాడుతుంది. పొట్లకాయ తినే వాళ్ళలో ఎటువంటి అజీర్తి సమస్యలు కానీ, గ్యాస్ సమస్యలు కానీ, మలబద్ధక సమస్యలు కానీ రావు. పొట్లకాయ తినే వాళ్ళలో షుగర్ వ్యాధి కూడా కంట్రోల్లో ఉంటుంది. పొట్లకాయ కంటే పొట్లకాయ జ్యూస్ని తాగుతుంటే షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. శరీరంలో ఉండే నులిపురుగుల సమస్యతో బాధపడే వాళ్ళు రోజు ఉదయం పరిగడుపున పొట్లకాయ జ్యూస్ను తాగుతున్నట్లయితే నులిపురుగుల సమస్య నుండి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.